గుడ్ మార్నింగ్ మాయా, హలో నమస్తే, అస్సలం అయికం, welcome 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 back to the new vlog. మా ఇప్పుడే నిద్ర లేచాను. లొకేషన్ వ్యూ మాత్రం అదిరిపోయింది. పైన మొత్తం మబ్బులు పెట్టేసి, కింద మొత్తం గ్రీనరీ. ఏ నెమళ్ళు నెమళ్ళు అరుస్తున్నాయి. చివరి నుంచి నెమల సౌండ్లు, పిచ్చుక సౌండ్లు. వలీగడాలు ఇంకా లేగలేదు. వీళ్ళు లెగిసిపోయిన తర్వాత కొంచెం ఫ్రెష్ అయిపోయి ఇక్కడ నుంచి స్టార్ట్ అయిపోవాలన్నమాట. ఏమాత్రం లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేయడం మర్చిపోద్దు. చేలో మా పంది లేచిందయ్యా. ఏ ఈ దుప్పట్లు ఎవర్రా మడత పెట్టారు?
మళ్ళీ పడుకుంటుందిరా. నేనే
ఏ ఇంట్లో మడత పెట్టావు కానీ ఇక్కడ మడత పెట్టావురా. ఏ లెగుస్తావా? స్విమ్మింగ్ పూల్ నీళ్ళన్నీ మీ ముఖం మీద రమ్మంటావా?
చేసుకోండి వెళ్ళండి.
రెడీగా రెడీగా.
దా దా దా, నువ్వు ఏదైతే మాట్లాడకూడదు అదే మాట్లాడు. మేమిద్దరం బట్టలు చేంజ్ చేస్తాం, ఎందుకో మీకు తెలుసు కదా. దార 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 దత్తి నీళ్ళు వస్తే వచ్చి ఇప్పుడు నిమిషంలో వచ్చేయాలి.
వస్తాను రే. ఒరే మళ్ళీ వేసారంటే మరి చూసుకుంటా.
పర్లా, ఏదైనా చేసుకో.
ఒరే మళ్ళీ వేసుకుంటే బాగా చూస్తాను.
మరి లేక మరి లెగుతావు లేవా?
నేను
లేకపోతే వేసేస్తాను, నిజంగా వేసేస్తాను. నేను ఎదవను. నేను
వస్తాను ఒక 5.
వరస్ట్ ఫెయిల్ రాడు,
ఏ రా,
వేస్ట్ గైస్. ఇలాంటి వాళ్ళతో రిసార్ట్లకు కాదు కదా, అసలు ఎక్కడికి వెళ్ళకూడదు. పెద్దకి ఇష్ట పడుకోవడానికి ఇష్టపడతారు. మూడు అరే నైట్ 2 దాకా ఫోన్ చూశాడు రా, ఇంకేం లెగిస్తాడు. పద. ఎయ్ ఎయ్
రాత్రులు పడుకోవాలి కదా, రాత్రులు పడుకోవాలి కదా. వచ్చే
బెడ్ మీద నుంచి లెగిసి నడుచుకుంటూ వచ్చి డైరెక్ట్ స్విమ్మింగ్ పూల్.
ఫోన్ అంతా తడిసిపోయింది. ఈడు మునిగిన మునికి మొత్తం నీళ్ళన్నీ ఫోన్ మీద పడ్డాయి.
అరే చొల్లోకి వెళ్ళిపోయి అవ్వారే ఒక్కసారిగా.
భలే ఉంది. దా నిద్ర మొత్తం వదిలేద్దురా ఇక్కడికి.
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall.
ఈ రోజుకి మా టూత్ బ్రష్ ఇదే అనమాట. దీంతోనే వేప పుల్ల. నువ్వు లెక్క, నువ్వు అలాగే పడుకో, మేము వెళ్ళిపోతున్నాం. Bye, take care, happy journey. ఇక్కడ మామిడికాయలు పండిపోయినాయి. అరే చాలా పెద్దరా, మళ్ళీ రెండు పళ్ళు ముగ్గిపోద్దురా.
అరే రేపు సాయంత్రానికి ముగ్గుపోద్దురా అది.
కోసేరా, కోసి అందుద్దు చూడు, కోసే పట్టుకోలాగు.
ఎలాగ అంతో
అందట్లేదా?
మాయాదా ప్రసాద్ మాయ ఏరా
నాకు
ఆ లారీ అద్దాలు తీరా బాబు, చూడలేకపోతున్నాం మోకం.
ఆల్రెడీ ఎవడో కామెంట్ పెట్టాడు పొద్దున్న లారీ.
పెట్టాడా లారీ అద్దాలు వేసుకుని?
నన్ను లేపు, పైకి లేపు.
అరే లేపరా బావని,
చిన్న మనిషి పెట్టరా, గర్భవతిలో ఉన్నావు.
ఎత్తురా ఎత్తురా, లేపు మామ.
ఏరా నువ్వే దున్నపోతులా ఉన్నావు.
అరే నువ్వే, నేను లేపుతాడు వెళ్ళిపోని, నేను లేపుతాడు వెళ్ళి.
కొంచెం ముందుకి, కొంచెం ముందుకి, కొంచెం పడిపోయింది. రే రే బాబాయ్ చూస్తున్నాడు, బాబాయ్ చూస్తున్నాడు, త్వరగా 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 కార్ డిక్కీలు వేసి వెళ్ళి డిక్కీలు వేసి.
పట్టుకో
అక్కడ ఒక కాయ ఉంది కనబడుతుందా మీకు?
మా అక్కడికి వెళ్ళు, అక్కడికి వెళ్ళు.
పండిపోయింది కానీ అంత హైట్ ఎలాగా?
ఏ కింద పడితే పాడైపోద్ది, పట్టుకో.
నువ్వు కొట్టాలి కదరా ముందు కింద పడ్డానికి. అరే బాబు బాబు నువ్వు కొట్టమ్మా, నువ్వు కొట్టు, లారీ అద్దాలు వేసుకుని
నువ్వు కొట్టమ్మా లారీ లారీ అద్దాలు గాడు.
తీయకుండా కొడుతుంటే పిల్లలు 3 ఛాన్సులు ఇవ్వ, 3 ఛాన్సులు పడిపోద్ది. కొద్ది వెనక్కలరా
కొట్టరా. కాయ ఎక్కడ ఉంది? నువ్వెక్కడికి వేసావు?
దేవుడిది. ట్రయల్ రియల్స్
రియల్స్
బాగా జస్ట్ వద్దరు
జస్ట్ మిస్ కాదు, అసలు జస్ట్లో కూడా లేదు అది. పాటలు
జస్ట్ మిస్
నువ్వు మళ్ళీ నువ్వు వేసేస్తే కొడతా.
ఒకటి చెప్తావు మాటలు.
జస్ట్ మిస్ కాదా?
అబ్బా ఇది జస్ట్ మిస్ అంటే.
వచ్చాడండి పెద్ద పోటుగాడు. ఇటు చెట్లు కూడా లేదు.
అరే పక్క చెట్టు కాయ పడిందిరా.
చెట్టు
బొచ్చు పడింది. స్పెట్స్ లేకపోతే దగ్గర ఉన్నాడు ఎవడో తెలియదు, నీకు ఆ కాయను కొట్టేస్తాడంటే.
ఎంత మాట అన్నాడు రా చిచ్చి. బాబు ఎవరిని ఎత్తి పగలకూడదు అనుకుంటున్నావు నువ్వు?
మొత్తం చెట్టుకున్న పడిపోతుందారా?
అయ్యి బాబాయ్ చిచ్చి.
ఎవరెవరు
అది పడింది ఇప్పుడు, పడింది ఇప్పుడు. ఇక్కడ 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 అదే.
అదిరా కొట్టు, కళ్ళ జోడు గిల్ల జోడు అన్నావు. నన్ను మాట్లాడినారు, నన్ను మాట్లాడినారు నన్ను.
ఎంత రాయా
నువ్వే కదా వేసుకోరా, చెట్టే పడిపోద్ది అన్నాడు.
ఎంత నువ్వు ఎంత వేసావు, ఎంత రాయి.
అది కొట్టే పద్ధతి ఉంటుంది.
బాబాయ్ బాబాయ్ ఆడుతున్నాడు రే, బాబాయ్ ఆడుతున్నాడు దాయి.
నా టాలెంట్ చూపించాలి.
పుదీనా కోసం వచ్చామన్నమాట. పుదీనా పట్టుకెళ్దామని చెప్పేసి, ఫ్రెష్ కదా, మన ముందే కోసిస్తారు. కొద్ది ఎంత కావాలంటే కొద్దిగా కావాలన్నాం, ఒక 50 రూపాయలు అంటే సరే ఇవ్వండి అన్నాము, తీసుకుందాం. ఇది మొత్తం హైబ్రిడ్ అంట. ఆ పక్కనేమో నాటు ఉందంట. ఇది వచ్చేసరికి నాటు, ఇదేమన్నాం, ఇది ఇవ్వండి అన్న. అది కట్ చేస్తుంటేనే స్మెల్ వచ్చేస్తుంది ఇక్కడికి. కడుక్కుని తినాలి, ఏ కుక్కలు వచ్చి పోసినాయి అని మీద. ఇక్కడ వంకాయలు కూడా ఉన్నాయి కదా, వంకాయలు కూడా పట్టుకెళ్దాం. ఆల్రెడీ ఇది ఎవరో తెంపేశారు. నువ్వేనారా ప్రసాద్? ఒకటే ఉందా? ఇంకోటి ఉండాలి, ఇంకా నిన్న ఇంకోటి చూసాంగా. ఇదిగోండి 2 2 3 3 వంకాయలు చాలు.
నేను కూడా ఉందిరా కవిత
ఇది చిన్నది రా, ఇది బాగా. ఇది ఇది పెద్దది పెద్దది. ఇదిగో తిప్పు తెంపు తెంపు. అది 4 వంకాయలు సూపరు వంకాయ కూరే. బా ఇక్కడే బొబ్బాయికాయలు కూడా ఉన్నాయి, బొబ్బాయికాయలు కూడా పట్టుకెళ్తున్నాం ఒకటి. మేము కింద ఏరుకుంటుంటే కింద ఎందుకమ్మా చెట్టి కోసుకోండి, కింద పురుగులు పట్టేసి ఉంటాయి. అంత వాళ్ళే గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన తర్వాత మనం ఆగుతామా? అందుకనే యుద్ధానికి బయలుదేరాం, వెతుకుతున్నాం కాయలు ఎక్కడ బాగున్నాయి అనేది. ఈ కాయ బాగుంది, ఇది బాగుంది, ఇది కాయ. దీన్ని మొగ్గేస్తే అదిరిపోద్ది. చూడండి ఎన్ని తీసుకెళ్తున్నాము. ఇవన్నీ మామిడికాయలు, పుదీనా, వంకాయ, బొబ్బాసికాయ, ఇవన్నీ మామిడికాయలు. ఇంకా తీసుకొస్తున్నారు వీళ్ళు. రే ఆశకి హద్దు.
సరే ఉండాలి.
నేను ఇంటికి తీసుకెళ్తాను, నేను ఇంటికి తీసుకెళ్తాను మా
బీపేసుకో.
ఏంటి తీసుకెళ్తాం?
చిక్కుగడి కోసం.
అవును తీసుకెళ్ళి, ఒకటో రెండో మొత్తం తీసుకెళ్ళిపోతే పగిలిపో.
మొత్తం
మొత్తం కాదు, ఒక కవరు.
ఒక కవర్ ఏంటి? అబ్బా అక్కడ ఏం లేవు, అక్కడ గ్రేడింగ్ చేస్తాం.
సరే ఉండు.
చాలే చాలే, దా దా తీసుకెళ్ళలేదా. ఫైనల్గా ఈ రిసార్ట్కి బాయ్ చెప్పాల్సిన టైం వస్తుంది. స్టార్ట్ అయిపోతున్నాం ఇంటికి. చాలామంది నిన్న దీని అడ్రస్ అడిగారు, ఎక్కడ ఇది? హైదరాబాద్ నుంచి 30 కిలోమీటర్లు. దీని పేరేంటి?
మేడపల్లి. మేడపల్లె
మేడిపల్లె. పేరు ఇదిగోండి, శాంక్విల్ హాస్పిటాలిటీస్ అని ఉంది.
ఇప్పుడు నువ్వు చూసిందా? ఇది గూగుల్ మ్యాప్లో కొడితే వచ్చేస్తుంది లొకేషను.
అది ఇంకోటి Instagram లో అయితే
సావి సెరెనిటీ.
సావి సెరెనిటీ అని ఉందన్నమాట. మీరు బుక్ చేసుకోవాలంటే దాని ద్వారా బుక్ చేసుకోవచ్చు. ఇంకా ఫైనల్లీ బాయ్ బాయ్, బాగా ఎంజాయ్ చేసాం. కానీ ఎదవలు వస్తానన్న ఎదవలు అందరూ హ్యాండ్ ఇచ్చారు. వాళ్ళ సంగతి చెప్తాం, టైం వస్తుంది అప్పుడు చెప్తాం. టిఫిన్గా ఆగాము, ఇడ్లీని పూరి చెప్పాం, తినేసి మళ్ళీ స్టార్ట్ అయిపోయాం.
As the chemicals, they take us higher.
ఇప్పుడే ఇంటికి వచ్చేసాం. కాయలన్నీ కూడా ఇలాగ డబ్బాలో పెట్టేసాం అన్నమాట. ఇవన్నీ పచ్చికాయలు, ఇవి కొంచెం ముగ్గుని, అందుకనే ఇవి వేరే దాంట్లో పెట్టాం. గబుక్కుని ఇందులో ఉన్న పురుగులు ఉంటే ఇవి కూడా పాడైపోతాయి అని చెప్పేసి చూద్దాం పండుతాయో లేదో. ఇప్పుడే తినేసి సెలూన్కి వెళ్తున్నాను. జుట్టు చూసారు ఎంత పెరిగిపోయిందో. నా జుట్టు నాకే చిరాకు వస్తుంది, మీకు కూడా చిరాకు వచ్చే ఉంటుంది, అందుకనే వెళ్తున్నాను. కటింగ్ చేయించి వచ్చాను, ఇప్పుడే ఫ్రెష్ అయ్యాను. ఎలా ఉందో కింద కామెంట్ చేయండి.
కటింగ్ చేయించినట్టే ఉందిరా.
బాగానే ఉంది, బాగానే ఉంది. బాగోపోయినా ఇంక చేసేది ఏం లేదు, వెనక్కి తీసుకురాలేం కదా. ఉన్న 4 ఎంటుకల్ని పోనీ బాగానే సెట్ చేసాడు. అయితే ఇప్పుడే రెడీ అయ్యి వాకింగ్కి వెళ్తున్నాం అనమాట. టైం వచ్చేసరికి సాయంత్రం 6 అయింది. షర్ట్లు కూడా ఆడదామని చెప్పేసి, ఎందుకంటే ఈరోజు మార్నింగ్ వెళ్ళలేదు కదా అక్కడ రిసార్ట్లో ఉండిపోయేసరికి, అందుకని ఇప్పుడు స్టార్ట్ అయ్యి వెళ్తున్నాము. గ్రీన్ టీ చెప్పాము, ఇదేంటి ఇలా ఇచ్చేసాడు. అదే మా ఇంటి దగ్గర అనుకోండి చక్కగా ఏముండవు, గ్రీన్ కలర్లో ఉంటుంది, తేనె ఉంటుంది మంచిగా. <laughs> భోగం అంటే అది. చూడండి ఎంత దర్జాగా కారు ఎక్కి పడుకుందో. ఏయ్ కింద దిగవే. డిన్నర్కి గ్రిల్ ఎఫైర్కి వచ్చాం, గ్రిల్ చికెన్ తిందామని ప్రోటీన్ కోసం. ఈరోజు మా డిన్నర్ ఇదే అన్నమాట, రోటీతో పాటు గ్రిల్ చికెను. ఈ మైనీస్ అవాయిడ్ చేసేద్దాం, అంత మంచిది కాదు. గ్రిల్ చికెన్ అయితే చాలా టెంప్టింగ్గా ఉంది, పైన మసాలా జల్లారు. లాస్ట్ టైం సెట్ అవ్వలేదు టేస్ట్, ఇప్పుడు ఎలా ఉందో చూద్దాం. ఈ 2 పీసులు నాకు, ఆ 2 పీసులు వలీగడికి. భలే వచ్చేసింది పీస్ అయితే. దీని టేస్ట్ చూద్దాం, బాగుంది. మీరు ఎప్పుడైనా గ్రిల్ ఎఫైర్కి వస్తే ఈ పౌడర్ అవాయిడ్ చేయండి. అంటే ఇష్టమైన వాళ్ళు కూడా ఉంటారు కానీ నాకు ఎందుకో నచ్చదు. పెట్టుకోగానే బాగానే అనిపించింది, కానీ తర్వాత ఏంటి ఎలా ఉంది ఏగా. ఒక మొక్క చూద్దాం టేస్ట్, రోటీతో చూద్దాం ఎలా ఉందో. రోటీతో కూడా కలుపుకుని తిందాం. ఏహే ఏంటి ఏగా.
ఎంత అనుకున్నా టేస్ట్ తగ్గింది గ్రిల్ అఫేర్లో, ఇంత ముందులో ఉండట్లా. అది my matter. ఇంటికి వచ్చేసాం, ఇప్పుడు ఎడిటింగ్ స్టార్ట్ చేయాలి. ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. హోప్ మీకు నచ్చింది అనుకుంటున్నా. ఇక్కడ దాకా వీడియో చూసారంటే లైక్ చేయడం మర్చిపోద్దు. మళ్ళీ రేపు పొద్దున్న 8ంటికి ఇంకొక వ్లాగ్లో కలుద్దాం. అప్పటి వరకు ఉంటాను మరి. జై హింద్.